హాయ్ అండి, welcome to my channel Aakriti vlogs. ఈరోజు నేను Meeshoలో కొన్న కొన్ని రీజనబుల్ ఐటమ్స్ చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఇది ధూపం వేయడానికి తీసుకున్నాను. చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ పిక్చర్లో పెడతాను, నేను ఏమేమి తీసుకున్నానో వాటి ప్రైజెస్ ఎంత పడినాయి అనేది. ఇదైతే క్వాలిటీ బాగుంది, మనీకి వర్త్ అనిపించింది. ఇది 189 పడింది నాకు. డీటెయిల్స్ మీకు ఇక్కడ ఇస్తాను చూడండి. చూడండి, అక్కడ లాక్ సిస్టమ్ లాగా ఉంది. అది వేసేసి లోపల ధూపం వేసేసి లాక్ చేసేస్తే ఆ పైన హోల్స్ నుంచి మంచిగా పొగ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇది తీసుకున్నాను, ఆదియోగి ఫాగ్ ఫౌంటైన్. ఇది బయట గాలికి రాలేదు కానీ ఇంట్లో పెడితే చక్కగా వచ్చింది. సేమ్ మనకి ఇమేజ్లో చూపించినట్టే సేమ్ అలాగే వస్తుంది. చాలా బాగుంది చూడ్డానికి కూడా. 11 కోన్స్ కూడా ఇచ్చారు. మనం కోన్స్ కూడా సపరేట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది కిచెన్ క్లీనర్. ఇది నేను కిచెన్లో ఉన్న చిమ్నీ అవన్నీ క్లీన్ చేయడానికనే తీసుకున్నాను. ఇది 99లోనే వచ్చింది. స్టవ్ ఆయిల్ మార్కలు అలాంటివి ఏమన్నా క్లీన్ చేసేయచ్చంట. గిన్నెలకి ఉండే గ్రీజ్ లాంటిది కూడా క్లీన్ చేస్తుందంట ఈజీగా. నెక్స్ట్ నేను ఇది డ్రై ఫ్రూట్ కట్టర్ తీసుకున్నాను. సేమ్ ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలాగే ఉంది. డ్రై ఫ్రూట్స్ కూడా చక్కగా అలాగే కట్ అవుతున్నాయి. ఎక్కువ శ్రమ లేకుండా 2 మినిట్స్లో మొత్తం ఎన్నైనా కట్ చేసుకోవచ్చు మనం. స్మూతీస్లో వాటిలో వేయడానికి ఇలా సన్నగా కట్ చేయడం చేతితో అవ్వదు కదా, ఇలా చేసుకోవచ్చు హ్యాపీగా, ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ నేను ఈ కుర్తీ తీసుకున్నా. సేమ్ హ్యాండ్స్ ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి. క్వాలిటీ కూడా పర్లేదు, వర్తే అనిపించింది. చూడండి, కొంచెం ఎగ్జాక్ట్గా సేమే ఉంది. క్వాలిటీ కూడా బాగుంది ఈ డ్రెస్ది. నెక్స్ట్ ఈ సెట్ తీసుకున్నాను, కుర్తా విత్ ప్యాంట్ సెట్. ఇదంతా బాగా అనిపించలేదు క్వాలిటీ నాకు. 356కి ఏమొస్తుంది, క్వాలిటీ ఏమంత బాగాలేదు, పిక్చర్లో చూపించినట్టుగా ఏం లేదు.
నెక్స్ట్ నేను ఇవి తీసుకున్నాను. ఇవి ఏంటంటే మనము బౌల్స్ క్లీన్ చేయడానికి స్క్రబ్బర్ లాగా యూస్ చేసుకోవచ్చు. మనం అంతకుముందు స్టీల్ స్క్రబ్బర్స్ అలాంటివి యూస్ చేస్తే గిన్నెలు బాగా మరకలైపోతాయి కదా, ఇవి యూస్ చేసుకోవచ్చు, బాగున్నాయి. నెక్స్ట్ నేను ఇది ice tray and ice roll on తీసుకున్నాను. ఇవి కూడా క్వాలిటీ బాగున్నాయి. 95కి 2 అంటే వర్త్ అనిపించింది. ఈ పైన హోల్లో నుంచి వాటర్ ఫిల్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇది కూడా బాగుంది క్వాలిటీ. నెక్స్ట్ నేను మస్కిటో నెట్ ఆర్డర్ చేశాను. డబల్ బెడ్కి సైజ్ సరిపోలేదు, క్వాలిటీ కూడా చాలా అస్సలు బాగోలేదు. ఇది రిటర్న్ పెట్టేశాను. క్వాలిటీ అస్సలేం బాగాలేదు, తొందరగా పాడైపోతుంది ఇది. అందుకే నేను అది లింక్ పెట్టలేదు. చూడండి, ఇప్పుడు నేను ఈ ధూప్ స్టిక్స్ వెలిగించుకొని నేను ఇందులో వేస్తున్నాను. ఎలా ఉంటుంది ఏంటి చెక్ చేద్దామని. కానీ ఇది యూస్ చేయకూడదు, మనము ధూపం వేయడానికి పిడకలు అవి వేస్తాం కదా, అలాంటిది యూస్ చేస్తే బాగా వస్తుంది. ఇది కూడా బయట పెట్టి చూశాను, బాగా విండొస్తుంది, గాలికి పోతుంది, కానీ కొంచెం వచ్చింది చూడండి. ఇది ఇంట్లో పెడితే చాలా బాగా వస్తుంది. Thanks for watching. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.